మరువము అన్నా అంబేద్కరా మరువము.
వీణా వరదండమంత పద్మా ప్రభృతి దేవ.
వరపుత్ర చిరతర గణ.
First of all, I will Manager. It is a microcontroller. Usually
ఉన్న వాళ్ళు పక్కన వాళ్ళకి చెప్పేసి పోటీ కానీ ఎక్కడ నుండి వెళ్తారు కదా సార్.
సో ఈరోజు జిల్లా సైన్స్ ఫేర్ మళ్ళీ తర్వాత ఇన్స్పైర్ అవార్డ్స్ ప్రోగ్రామ్ ఈరోజు లాంచ్ చేసినాము. కాబట్టి పిల్లలు వాళ్ళ వాళ్ళ ఇప్పుడు 180 ఎగ్జిబిట్స్, ఇన్స్పైర్లో 46 అండ్ పోను మళ్ళీ మొత్తం టోటల్ ఓవరాల్గా 180 ఎగ్జిబిట్స్ మనకు వచ్చినాయి ఇప్పటివరకు రిజిస్ట్రేషన్. వాళ్ళందరికీ పిల్లలకి వాళ్ళకి ఒక యంగ్ సైంటిస్ట్ని జనరేట్ చేయడానికి, యంగ్ సైంటిస్ట్ని ప్రొడ్యూస్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ అనేది, ఈ ఎగ్జిబిషన్ అన్నది వాళ్ళకు ఒక దోహదపడాలనే ఉద్దేశంతో ముమ్మరంగా ఒక టీచర్స్ తోటి, సైన్స్ టీచర్స్ తోటి, మళ్ళీ తర్వాత టీచర్స్ తోటి, మళ్ళీ మిగతా లీడర్స్ తోటి అందరితో కూడా మేము కోఆర్డినేట్ చేసుకొని ఈ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ వాళ్ళలో ఉండే ఒక ఇన్నోవేటివ్ స్కిల్స్ని బయటికి తీయడానికి, వాళ్ళ ఇన్నోవేటివ్ స్కిల్స్ని ప్రదర్శించడానికి, దాన్ని రాష్ట్ర స్థాయి, మళ్ళీ తర్వాత జాతీయ స్థాయి, ఆ తర్వాత ఇంటర్నేషనల్ స్థాయికి వాళ్ళకి కెరీర్లో కూడా హెల్ప్ అయ్యేటట్టు ఈ ప్రదర్శన ఖచ్చితంగా వాళ్ళకి దోహదపడాలని చెప్పి ఉద్దేశంతో దీన్ని మేము ప్రదర్శించడం జరిగింది.
మహబూబ్నగర్ నందు ఈరోజు సైన్స్ ఫేర్ అంటే ఎవ్రీ ఇయర్ అనేది రాష్ట్ర స్థాయి ఆదేశాలతో జిల్లాలో నిర్వహిస్తుంటారు. నిజంగా కూడా ఈరోజు చాలా ఘనంగా కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. DO Praveen గారి ఆధ్వర్యంలో నిజంగా కూడా ఇంత పెద్ద సక్సెస్ అనేది ఎప్పుడు కాలేదు. ప్రధానంగా ఏంటంటే విద్యార్థుల్లో ఒక సృజనాత్మకతను వెలికి తీయడం. అంటే ప్రతి పాఠశాల కూడా సైన్స్ టీచరు తనలో ఉన్న ప్రతిభను విద్యార్థులకు అందిస్తుంటాడు. ఇది అన్ని స్కూల్లో జరుగుతున్నది కాబట్టి అన్ని స్కూల్లో ఉన్నటువంటి ఎగ్జిబిట్స్ అంతా కూడా ఒకదాన్ని ప్రదర్శించడం వల్ల విద్యార్థులకు ఏంటంటే నాలెడ్జ్ షేర్ అవుతుంది. తద్వారా సమాజంలో వాళ్ళు ఏంటంటే భవిష్యత్తు ఒక నిర్ణయించుకునే అవకాశం ఇక్కడే ఏర్పడుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి విద్యార్థి కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుంటాడు. అంటే నేను ఇది కావాలా, నేను ఇది కావాలని చెప్పి ఆ లక్ష్యం కోసం ప్రయత్నం చేయడమే ఇందులో భాగమే ఇది సైన్స్ ఫేర్. కాబట్టి తప్పకుండా అందరూ కూడా మా ఉపాధ్యాయులు అయితే చాలా కష్టపడి, ఎందుకంటే సైన్స్ ఫేర్ వచ్చిందంటే సుమారుగా ఒక 10 రోజులు 15 రోజుల నుంచి అనేక రకాలుగా కష్టపడి మంచి ప్రయోగాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. విద్యార్థులు కూడా దాని ఇష్టంతో తయారు చేసి తీసుకొచ్చింది. కాబట్టి మీ అందరూ కూడా, ఎందుకంటే ఈరోజు మా జిల్లాకి మంచి పేరు రావాలి, DO గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, సంఘాలు కావచ్చు, అందరూ కూడా సహకరించి ఈ సైన్స్ ఫేర్ని విజయవంతం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో మరి DO Praveen Kumar గారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి విజ్ఞాన మేళ, అదేవిధంగా ఇన్స్పైర్ ప్రదర్శనను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మరి జిల్లాలోని పలు పాఠశాలల నుంచి, అదేవిధంగా ఇన్స్పైర్ పథకం కింద 45 పాఠశాలల నుంచి వచ్చినటువంటి ప్రదర్శనలు విద్యార్థులు ప్రదర్శించడం జరుగుతుంది.
ఈ ప్రదర్శనలో ఎంపికైనటువంటి ప్రదర్శనలను, ఐటమ్స్ను రాష్ట్ర స్థాయి కమిటీకి పంపించడం జరుగుతుంది. తదుపరి వచ్చే నెలలో రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్లో ఇన్స్పైర్ ప్రదర్శన జరుగుతుంది. మరి గత కొన్నేళ్లుగా మన మహబూబ్నగర్ జిల్లా నుంచి మరి విద్యార్థులు తయారు చేసినటువంటి ప్రదర్శనలు జాతీయ స్థాయికి, అదేవిధంగా అంతర్జాతీయ స్థాయికి కూడా ఎంపిక కావడం అనేది చాలా సంతోషకరం. మరి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా మన ఉపాధ్యాయులు, నిపుణులైనటువంటి ఉపాధ్యాయుల చేత గైడెన్స్ ఇప్పించబడినటువంటి విద్యార్థులు చాలా చక్కటి ప్రదర్శనలు తీసుకొని రావడం జరిగింది. మరి ఈ విజ్ఞాన మేళాల వల్ల విద్యార్థులలో ఒక సైన్స్ పట్ల ఆకర్షణ, ఒక జిజ్ఞాస, సైన్స్లో ఒకటి ఉంటుంది కార్యకారణ సిద్ధాంతం. అంటే ప్రతి పని వెనక, ప్రతి సమస్య వెనక ఒక పరిష్కారం అనేది కూడా ఉంటుంది అని చెప్పి విద్యార్థులు సైన్స్ పట్ల ఆకర్షితులు కావడం, అదేవిధంగా వాళ్ళు సొంతంగా పాఠశాలలో ఇన్స్పైర్ కింద వాళ్ళే పరిశోధన చేసి మరి మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం తీసుకొని రావడం అనేది జరుగుతుంది.